హాయ్ అండి, ఈరోజు వీడియోలో థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ అయితే stiching అయితే చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది. లైనింగ్ ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ వేయాలి. తర్వాత వచ్చేసి హెమ్మింగ్ పట్టి ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నుండి అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. థర్టీ ఫోర్ చెస్ట్ ఇలా ఒకదానిపైన ఒకటి లైనింగ్ ఇలా సమానంగా వేసిన తర్వాత టక్స్కి మనం కటింగ్లో మార్కింగ్ అయితే చేస్తాం కదా, మళ్ళీ ఒకసారి ఇలాగ మనం మెయిన్ క్లాత్ పైన కూడా క్లియర్గా కనిపించేలాగా ఇలా టక్స్ అయితే పెట్టాలి. తర్వాత ఇలా మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని మెయిన్ డాట్ అయితే వన్ ఇంచ్ వెడల్పు రెండు ఇంచుల పొడవుతో అయితే ఇలా వేయాలి మెయిన్ డాట్. ఇప్పుడు కొంచెం క్రాస్ వచ్చింది కదా, నేనైతే కట్ చేశాను ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఇంకొక డాట్ కూడా ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా రెండించుల పొడవు కంపల్సరీ ఉండాలి ఇలా. తర్వాత ఇంకొకటి చంక వైపు డాట్ కూడా ఇలానే మూడించుల పొడవుతో హాఫ్ ఇంచ్ అంత ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఇలా చూసారా స్ట్రైట్గా ఎలా వచ్చిందో. మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ వైపుకి ఇలా పైకి లేచినట్టు ఇలా రావాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలాగా చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే డాట్స్ వేయాలి. ఇలా షోల్డర్కి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఎంత మన బ్లౌజ్ సైజుని బట్టి వెడల్పు అయితే వేయొచ్చు. ఇలా క్రాస్గా స్క్వేర్ లాగా రావాలి మెయిన్ డాట్. ఉక్స్ పట్టి వైపు డాట్ ఇది కూడా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. షోల్డర్ వైపుకి ఇలాగా చూస్తున్నట్టు రావాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మెయిన్ డాట్ వల్లే కదా బ్లౌజు కుదరడం. ఇలా చంక వైపు డాట్ కూడా వేయాలి. వీడియో ఫుల్ వరకు చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఈ బ్లౌజ్కి అయితే ఫోర్ డాట్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు రెండు చూపిస్తాను చూడండి ఎలా వచ్చాయో. ఇలా నీట్గా రావాలి, చాలా బాగా వచ్చింది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మెయిన్ డాట్స్ అసలు మెయిన్ ఇంపార్టెంట్, ఏ బ్లౌజ్కైనా సరే మెయిన్ డాట్ ఒకటి పర్ఫెక్ట్గా వేస్తే ఆల్మోస్ట్ బ్లౌజ్ సెట్ అయిపోతుంది. ఇలా చూడండి, ఇట్లా మన బ్లౌజ్ వేసుకోకున్నా సరే ఇలా షేప్ అనేది ఇలా నిలబడాలి ఇట్లా, అప్పుడే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తర్వాత క్రాస్ పట్టీలు అయితే నేను చూపిస్తాను, మిస్టేక్ లేకుండా రెండు సమానంగా ఎలా కుట్టాలో. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఒకటి నేను మిషన్ వైపుకి అయితే వేసాను, కాజా పట్టి వైపు వచ్చేది. తర్వాత ఉక్స్ పట్టి వైపుకి వచ్చేది నా వైపుకి అయితే ఇలా వేసాను. చూసా చూడండి ఒకసారి క్లియర్గా. ఇప్పుడు తర్వాత నేనైతే లైనింగ్స్ వచ్చేసి టూ పీసెస్, మెయిన్ అయితే ఒక పీస్ అయితే అయితే తీసుకున్నాను. ఇలా ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ వేసి ఒకసారి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు వెంటనే మళ్ళీ కట్ చేయకుండా మళ్ళీ దానికి ఆపోజిట్లో ఇంకొక క్రాస్ పట్టి ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా చేస్తే మిస్టేక్ అయితే అస్సలకే కాదు. ఇలాగా ఇప్పుడు చూసా రెండు క్రాస్ పట్టీలు చివరి వైపు సేమ్ ఒకే వైపుకి వచ్చాయి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది, కట్ చేయాలి కొంచెం. ఇలా ఇప్పుడు తర్వాత ఇలా లైనింగ్ ఓపెన్ చేసి కింద ఖర్చు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేయాలి. ఇలా సేమ్ ఇంకొకటి కూడా ఇదే మెథడ్లో కింద ఖర్చు పైన లైనింగ్ వైపుకి కుట్టు వచ్చేలాగా ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేయాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ పైనుండి ఇట్లా స్టిఫ్గా ఉండనీకి బుంగలుగా బుంగలు బుంగలుగా రాకుండా ఉండాలంటే పైనుండి ఒక ఇలా చేత్తో నీట్గా అంటూ పైనుండి ఒక స్టిచ్ వేయాలి. ఇలాగా ఇప్పుడు జాయింటింగ్ కట్ చేసుకోవాలి. రెండుకి మధ్యలో కుట్టు ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది, కట్ చేయాలి. రెండు క్రాస్ పట్టీలు అయితే సమానంగా వస్తాయి, మిస్టేక్ అయితే అస్సలకే కావు ఈ మెథడ్లో కుట్టడం వలన. ఇప్పుడు చూసారా రెండు ఎలా వచ్చాయో, ఉక్స్ పట్టి వైపుది కాజా పట్టి వైపు ఇలా రెండు ఈక్వల్గా రావాలి. తర్వాత ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో అయితే క్రాస్ పట్టి అయితే జాయింటింగ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కోరాసు ఇలా అంచులు ఉంటాయి కదా, ఇలా కొంచెం కట్ చేసుకొని ఒక మెయిన్ క్లాత్ ఇలాగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ పైన మెయిన్స్ క్లాత్ పైన క్రాస్ పట్టి మెయిన్ క్లాత్ ఉండాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా ఒక క్రాస్ పట్టి అయితే జాయింటింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని కింది వైపుకి ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ఫస్ట్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక క్రాస్ పట్టి కూడా సేమ్ సాదా పైన క్రాస్ పట్టి సాదా వచ్చేలాగా జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ మెథడ్ ఫాలో అయితే అస్సలుగా మిస్టేక్ అనేది కాదు. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా రోల్ చేస్తూ కింద కింది సైడ్కి లైనింగ్ అయితే ఉంటుంది కదా, లైనింగ్ why వరకు ఇలా రోల్ చేస్తూ రావాలి. తర్వాత ఫస్ట్ జాయింటింగ్ చేస్తాం కదా కుట్టు, మళ్ళీ అదే కుట్టు పైన ఇలా లైనింగు మళ్ళీ క్రాస్ పట్టి అటాచ్ చేసిన కుట్టు ఇలా రెండు ఈక్వల్గా సమానంగా వచ్చేటట్టు ఒక స్టిచ్ వేయాలి. తర్వాత లోపల నుండి ఇలా క్లాత్ అంతా ఇలా ఓపెన్ చేస్తే మనకి నీట్గా వస్తుంది. మనకి కుట్టు అనేది బయటికి కనపడకుండా పోగులు అనేవి బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టి వైపుకి. ఇప్పుడు ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను చూడండి. ఉక్స్ పట్టికి ఇలా స్ట్రైట్ క్లాత్ అయితే తీసుకోవాలి.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి అయితే ఇలా ఒకటిన్నర ఇంచు పొడవు ఉండాలి, వెడల్పు ఉండాలి, సారీ అండి. తర్వాత ఇక్కడ డాట్ అయితే వస్తుంది కదా, ఉక్స్ పట్టి వైపు డాట్ దగ్గర చిన్న ఫిల్ ఫిల్ అయితే ఇలా పెట్టాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి రఫ్ ఇవ్వాలి. ఇలా ఎండింగ్లో స్టార్టింగ్లో కంపల్సరీ రఫ్ ఇవ్వాలి ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి. ఇప్పుడు తర్వాత ఇలా చూసారు, ఇప్పుడు టూ ఉక్స్ పట్టి తెలుసు కదా, టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇలా ఒకసారి మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ పైన హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఈక్వల్గా ఉందా లేదా అని ఇలా ఒకసారి చెక్ చేయాలి. తర్వాత ఇలాగా లోపలికి వచ్చేసి టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇలా ఇలా స్ట్రైట్గా రావాలి ఉక్స్ పట్టి. కింద మనం చిన్న ఫిల్ అనేది పెట్టాం కదా, చిన్న కుచ్చులాగా, అక్కడ కొంచెం ఇలాగా క్రాస్గా అయితే వస్తుంది ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇలా ఇప్పుడు ఇలా తర్వాత ఇంకొక సైడ్ క్రాస్ పట్టి కూడా ఇలా జాయింటింగ్ చేయాలి. ఇదొక మెథడ్ అండి. ఇలా స్ట్రైట్ పైన ఇది వచ్చేసి కాజా పట్టి వైపు వస్తుంది క్రాస్ పట్టి. ఇలా హైట్ పొడవు ఇలా చెక్ చేసుకొని ఇలా చివరి నుండి కూడా ఇలా కుట్టుకుంటూ రావచ్చు. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి పొడవు, తర్వాత ఇలా జాయింటింగ్ చేయాలి. కింద మెయిన్ డాట్ వచ్చేసి ఇలా పై వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా తర్వాత మళ్ళీ ఇలా స్ట్రైట్గా ఫస్ట్ ఒకటి స్టిచ్ stiching అయితే అయిపోయింది కదా, దానికి కాజా పట్టి క్రాస్ పట్టి వెడల్పు ఉక్స్ పట్టి పొడవు చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇలాగా ఇక్కడ మెయిన్ డాట్ పైన అయితే కుట్టు వచ్చేసింది, అందుకే నేను విప్పే తీసేసాను. మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం ఒకటి ఫస్ట్ అయితే కుట్టి సైడ్కి పెట్టాం కదా, ఇప్పుడు దాన్ని పొడవు చూసుకోవాలి. ఉక్స్ పట్టి పొడవు ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదో అని. రెండు సమానంగా రావాలంటే ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటూ కుట్టాలండి. ఇప్పుడు చూడండి, ఇది ఇలా లోపల వైపుకు ఫోల్డింగ్ చేసి అయితే ఒక స్టిచ్ వేస్తున్నాను ఇలాగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో. ఇది వచ్చేసి ఇంకొక మెథడు. ఇలా ఇక్కడ మెయిన్ డాట్ చూసారా, నేను పైకి ఇలా ఫోల్డ్ లోపల వైపుకు కొంచెం ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుతో ఇలా లోపలికి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలాగా ఇలా కుట్టడం వల్ల కూడా నీట్గా వస్తుంది, క్రాస్ పట్టి ముడతలు అనేటివి రావు అస్సలకే.
ఇప్పుడు కాజాపట్టి కోసం అయితే ఇలా రెండించుల వెడల్పు ఉండాలి క్లాత్. పొడవు వచ్చేసి కాజాపట్టి ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకోవాలి. ఇలా రివర్స్లో రివర్స్ పైన ఇలా మెయిన్ క్లాత్ కింది వైపుకు లైనింగ్ పై వైపుకి ఉండేలాగా ఇలా కాజాపట్టి జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర కొంచెం రప్పియాలి. తర్వాత కింది సైడ్కి హాఫ్ ఇంచ్ అంతా లోపలి ఫోల్డ్ లోపలి వైపుకు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా ఇప్పుడు పైనుండి కూడా ఒక స్టిచ్ వేయాలి, స్టిఫ్గా ఉంటుంది. ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. మన కాజాలు వేసిన తర్వాత కూడా పోగులు అనేవి బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫస్ట్ జాయింటింగ్ చేసాం కదా కుట్టు, ఆ కుట్టు పైన ఇప్పుడు ఈ ఫోల్డింగ్ రావాలి. కాజాపట్టి తెలుసు కదా, కాజాపట్టి ఫోల్డింగ్ బయటికి ఉంటుంది హాఫ్ ఇంచ్ ఇలా. మళ్ళీ రివర్స్లో తిప్పేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. నేను డైరెక్ట్గా మిషన్ కాజాలే వేస్తున్నా దీనికి. ఇలా మార్కర్తో ఇలాగా నేనైతే ఫైవ్ ఇలా మార్కర్తో ఇలా గుర్తు అయితే ఫైవ్ మార్కింగ్స్ అయితే ఇలా చేసిన తర్వాత మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో దానిపైనే కాజా అనేది రావాలి. ఫస్ట్ వచ్చేసి ఇలా మన వైపుకి, మళ్ళీ ఇలా మిషన్ వైపుకు స్ట్రైట్గా మళ్ళీ ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా మిషన్ కాజాలు అయితే ఇలా వేయాలి, నీట్గా వస్తుంది. ఇలాగా ఫస్ట్ ఒక కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇలా కాజాలు వేస్తే క్లాత్ అనేది జరగకుండా నీట్గా స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి అయిపోయాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా అటాచ్ అయితే చేయాలి. బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా స్ట్రైట్ వేసి దాని తర్వాత ఫ్రంట్ ఇలా రివర్స్లో వేయాలి. ఇక్కడ మీరు చూడండి వీడియోలో నెక్ వైపుకి అయితే కొంచెం స్లోప్ అయితే ఇస్తున్నాను, భుజాలు జారకుండా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచ్ అంతా. తర్వాత ఇంకొకటి కూడా మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ వేయాలి, మళ్ళీ హాఫ్ ఇంచ్ అంత ఖర్చు ఇలా స్ట్రైట్గా జాయింటింగ్ అయితే చేయాలి. తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేయాలి ఇదే విధంగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు రావాలంటే ఇలా రెండు బ్యాక్ ఫ్రంట్ ఇలా స్ట్రైట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఎక్కువ తక్కువలు ఉంటే ఏమైనా కట్ చేసుకోవాలి, నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే నీ.